ఈరోజు హరిహరన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉప్పల్లోని అభిసాయి దత్త ఫౌండేషన్ రావడం జరిగింది. ఈరోజు నా సహోద్యోగి భార్గవ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న పిల్లలకు రాత్రిపూట భోజనము అందించడం జరుగుతుంది. భార్గవ్ అన్న గారికి ఇక్కడ ఉన్న పిల్లలందరి తరపున మరియు మన హరిహరన్ ఫౌండేషన్ తరపున ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భం ఈ వేదిక నుండి కూడా నా ఇప్పుడు పనిచేస్తున్న ఆర్గనైజేషన్ ఉన్న గురువులకు మరియు నా సహోద్యోగులు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నేను ఏ కార్యక్రమం చేపట్టినా వారు ఈ యొక్క కార్యక్రమానికి చే సహసహకారం అందిస్తున్నారు. మరొకసారి వారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ భవిష్యత్తులో కూడా ఇంకా బంధుమిత్రులు కానీ ఇంకా ఎవరైనా కానీ వివిధ పార్టీలకు వృధా ఖర్చులు చేయకుండా ఇటువంటి పిల్లలకు కానీ లేకపోతే రోడ్డుపై నివసిస్తున్న వారికి కానీ నిరుపేద కుటుంబాలకు కానీ మన చేతనైన సహాయ సహకారాలు అందిద్దామని హరిహర ఫౌండేషన్ ద్వారా మరొకసారి అందరినీ వేడుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన నా సహోద్యోగి భార్గవ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు ధన్యవాదాలు ఇక్కడ ఉన్న పిల్లలందరి తరఫున తెలియజేస్తున్నాను.